హలో అండి, నేను doctor Uday Kumar Ponukulu, senior consultant medical oncologist, Renova cancer centre, Banjara Hills. చాలామందిలో క్యాన్సర్ డయాగ్నోజ్ అయినప్పుడు మానసిక క్షోభతో పాటు ఆర్థిక సంక్షోభం అనేది కూడా ఉంటూ ఉంటుంది అనమాట. సో ఎప్పుడైతే మనకి ఇప్పుడు లేటెస్ట్గా ఇమ్యూనోథెరపీ టెక్నిక్స్ కానివ్వండి, లేకపోతే రోబోటిక్ సర్జరీస్ కానివ్వండి, చాలా అప్డేటెడ్ ట్రీట్మెంట్స్ వచ్చాయి. కానీ వీటి కాస్ట్ అన్నీ కూడా లక్షల్లో ఉంటుంది. సో మనకి బయట దేశాల్లో ఏంటి అంటే హెల్త్ గవర్నమెంటే స్పాన్సర్ చేస్తుంది. ఇక్కడ మనకి హెల్త్ ఇన్సూరెన్స్ లేదు అంటే ఫైనాన్షియల్గా చాలా బర్డెన్ అనేది ఉంటుందన్నమాట. సో క్యాన్సర్ డయాగ్నోజ్ అయిన బాధ కంటే కూడా బెస్ట్ ట్రీట్మెంట్ ఇప్పించలేకపోయామనే బాధ ఎక్కువగా ఉంటుంది. సో అందుకనే ఇలాంటివి డయాగ్నోజ్ అవ్వకముందే హెల్త్ ఇన్సూరెన్స్ అనేవి తీసుకోవాలి. సో ఇవాళ మన టాపిక్ వచ్చేసి ఒక బెస్ట్ హెల్త్ ఇన్సూరెన్స్ని ఎన్నుకోవడం ఎలా. సో హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకునే ముందు మీరు ముందుగా చూడాల్సిన ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే కంపెనీ రెప్యుటేషన్. మార్కెట్లో ఆ కంపెనీకి ఎలాంటి నేమ్ ఉంది అనేది చూసుకోవాలి. కొత్తగా వచ్చిన హెల్త్ పాలసీస్ కన్నా కూడా ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయ్యే కంపెనీ ఇచ్చే హెల్త్ పాలసీని తీసుకోవటం మంచిదన్నమాట. సెకండ్ పాయింట్ చూసుకోవాల్సింది ఏంటి అంటే క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో. ఈ క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో ఏంటి అంటే ఫలానా ఇన్సూరెన్స్ పాలసీకి పేషెంట్స్ అంతా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాక ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత డిశ్చార్జ్ టైంలో ఎంతమంది పేషెంట్స్ పాలసీకి బిల్ అనేది సెటిల్మెంట్ చేసింది కంపెనీ అనేది క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో. ఇది 90% కన్నా తక్కువగా ఉండకుండా చూసుకోవాలి. 95% కన్నా ఎక్కువగా ఉంటే మంచిదన్నమాట. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి reason for taking a health insurance. అంటే మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు ఏదైనా బలమైన కారణం ఉందా అంటే మీకు కొంతమందికి క్యాన్సర్స్, హార్ట్ ఇష్యూస్ అనేవి ఫ్యామిలీస్లో రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి వాళ్ళకి పర్టికులర్గా ఫ్యూచర్లో ఇలాంటి పర్టికులర్ డిసీజ్ వస్తుంది అన్నప్పుడు fixed benefit health insurance plans తీసుకుంటే మంచిది. వీటి అడ్వాంటేజ్ ఏంటంటే ఇందులో సబ్ లిమిట్స్ అనేవి ఉండవు. సో జనరల్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడు సపోజ్ మొన్న మా పేషెంట్కి ఇమ్యూనోథెరపీ 2 lakhs ఖర్చు అయితే కనుక అందులో సబ్ లిమిట్ 1 lakh ఉంటుంది అనమాట. మిగతా 1 lakh patient out of pocket pay చేయాల్సి వస్తుంది. ఇలా fixed benefit health insurance plans తీసుకుంటే సబ్ లిమిట్స్ అనేవి ఉండవు. అయితే వీటికి డిసడ్వాంటేజ్ ఏంటి అంటే అవి ఓన్లీ ఆ పర్టికులర్ జబ్బుకే కవర్ అవుతుంది, ప్రీమియం కొంచెం ఎక్కువగా ఉంటుంది. సపోజ్ మీ పెద్ద యాక్చువల్ రీజన్ వచ్చేసి ఇన్ జనరల్గా హెల్త్ ఇన్సూరెన్స్ కోసం, హెల్త్ ప్రొటెక్షన్ కోసం తీసుకున్నట్లయితే కనుక జనరల్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటే మంచిది. నెక్స్ట్ చూసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే వెయిటింగ్ పీరియడ్. చాలామందికి ఏంటంటే pre existing conditions, diabetes, hypertension ఉన్న వాళ్ళలో 2-3 years waiting period అనేది ఈ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీస్ కండిషన్ లాగా పెడతాయి అన్నమాట. సపోజ్ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ నుండి వాళ్ళకి హై బీపీ ఉందనుకోండి, దానికి సంబంధించిన హార్ట్ అటాక్ కానివ్వండి, లేకపోతే బైపాస్ సర్జరీస్ కానివ్వండి వస్తే కనుక అదే అదే ఇయర్లో మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుని ఇలాంటి ఇష్యూస్ అయితే కనుక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నా కూడా మనకి కవరేజ్ అనేది ఉండదు. సో ఈ వెయిటింగ్ పీరియడ్ అనేది చాలా తక్కువగా ఉండేలా చూసుకోవాలి. సో కొంచెం ఎక్కువ ప్రీమియం తీసుకున్నా కూడా వెయిటింగ్ పీరియడ్ తక్కువగా ఉంటే మనకి టెన్షన్ లేకుండా ఉంటుంది. సో ఇంట్లో ఏదన్నా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి సపరేట్ హెల్త్ ఇన్సూరెన్స్ ప్లాన్ తీసుకోండి. సో వాళ్ళకి వెయిటింగ్ పీరియడ్ తక్కువ ఉండేలా చూసుకోండి. మీ వయసు 30-40లో ఉండి మీకు ఎలాంటి ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్స్ లేవు అంటే కనుక మీకు 2-3 ఇయర్స్ వెయిటింగ్ పీరియడ్ ఉన్నా పర్లేదు కాబట్టి మీకు ప్రీమియం కొంచెం తక్కువ పడుతుంది అనమాట. సో అదే మీకు న్యూక్లియర్ ఫ్యామిలీ అయింది, మీకు మీ స్పౌస్కి మీ పిల్లలకి అయితే కనుక ఫ్యామిలీ ఫ్లోటర్ ప్లాన్ అనేది తీసుకుంటే అదే సమ్ ఇన్సూర్డ్ మీ ఇంట్లో అందరికీ కూడా కవరేజ్ అవుతుంది. సో ఈ ప్రీమియం అనేది ఎప్పుడూ కూడా మన ఏజ్ ఎక్కువ అవుతున్న కొద్దీ ప్రీమియం అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట. సో అందుకని ఇప్పుడు కొత్తగా health insurance policies age lock period అనేది తీసుకొచ్చాయి. అంటే మీకు సపోజ్ ఫలానా 5 ఏళ్ల క్రితం మీరు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుని ఇప్పటి వరకు అసలు క్లెయిమ్ చేసుకోలేదనుకోండి, ఆ టైంలో మీరు ఎంత ప్రీమియం పే చేశారో అదే ప్రీమియం ఇప్పటికి కూడా పే చేయొచ్చు. Unless you claim and health policy me premium అనేది చేంజ్ అవుతూ ఉండదు అనమాట. సో ఈ ఏజ్ లాక్ పీరియడ్ అనేది కూడా ఒక మంచి ఫీచర్ అండి. నెక్స్ట్ చూసుకోవాల్సిన పాయింట్ క్యాష్లెస్ ఫెసిలిటీ ఉందా లేదా అనేది. So always go for cashless facility. Next co payment. ఈ కో పేమెంట్ అనేది లేకుండా చూసుకోవాలి. చాలా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీస్ 80% వాళ్ళు పే చేసి 20% మనం పే చేయాలన్న కండిషన్ పెడతాయి అనమాట. సో అలా అసలు కో పేమెంట్ లేకుండా ఉండే పాలసీని చూసుకోండి. Next coverage of non medical expenses, అంటే గ్లౌస్ కానివ్వండి, సిరంజెస్, సెలైన్ బాటిల్స్, ఇవి కూడా కవరేజ్ ఉండేలాగా చూసుకోండి. ఇంకోటి pre and post hospitalization charges, అంటే హాస్పిటలైజేషన్కి కనీసం 30 డేస్ ముందు and post hospitalization at least 60 days తర్వాత పోస్ట్ హాస్పిటలైజేషన్ కవరేజెస్ ఉండేలా చూసుకుంటే మంచిది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి సమ్ ఇన్సూర్డ్, అంటే ఎంత సమ్ ఇన్సూర్ చేయాలి. మీకు ఫైనాన్షియల్గా ఇబ్బందులు లేవు అంటే కనీసం ఒక 10 lakhs sum insure చేయించుకుంటే మంచిదండి. వీటికి ప్రీమియం మీద ఒక 10% మీరు ఎక్స్ట్రా పే చేస్తే టాప్అప్ ప్లాన్స్ కూడా ఉంటాయి. ఆ 10 lakhsని 50 lakhs నుంచి 1 CR వరకు కూడా పెంచుకోవచ్చు అనమాట. ఇంకొన్ని ఏంటంటే నో క్లెయిమ్ బోనస్. చాలామందికి హెల్త్ ఇన్సూరెన్స్ కడుతూ ఉన్నాము కానీ అసలు క్లెయిమే చేసుకోవట్లేదు అన్న ఒక ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో అలాంటి వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీస్ ఏం చేస్తాయంటే, మీరు సపోజ్ ఈ ఇయర్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుని క్లెయిమ్ చేయలేదు అనుకోండి, నెక్స్ట్ ఇయర్ ఆటోమేటిక్గా మీ సమ్ ఇన్సూర్డ్ ఆటోమేటిక్గా పెంచేస్తాయి అనమాట. సో దీన్ని నో క్లెయిమ్ బోనస్ అంటారు. ఇది ఒక మంచి ఫీచర్. నెక్స్ట్ ఉండే ఇంపార్టెంట్ ఫీచర్ వచ్చేసి రీస్టోర్ బెనిఫిట్. అంటే సపోజ్ ఈ ఇయర్లో మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాక మీ బిల్లు 10 లక్షలు అయింది అండ్ మీ సమ్ ఇన్సూర్డ్ కూడా 10 లక్షలు అయింది అనుకున్నాం. అదే సంవత్సరంలో 3 నెలల తర్వాత మళ్ళీ హెల్త్ ఇష్యూ వచ్చి అడ్మిట్ అయ్యాక మీకు ఆటోమేటిక్గా మీది రీఛార్జ్ అయిపోయి 10 lakhs sum insured చూపిస్తుంది అనమాట. So unlimited number of admissions in a single year అనేది ఈ రీస్టోర్ బెనిఫిట్ అనేది మనకి అందిస్తుంది. కొంచెం ప్రీమియం ఎక్కువగా ఉంటుంది, బట్ ఇది తీసుకోవటం వలన మనకి అసలు ఎలాంటి టెన్షన్ ఉండదు అనమాట.
నెక్స్ట్ చూసుకోవాల్సింది నెట్వర్క్ హాస్పిటల్స్. ఈ నెట్వర్క్ హాస్పిటల్స్లో చాలామంది ఇన్సూరెన్స్ కంపెనీస్ మేము 10,000, 15,000 నెట్వర్క్ హాస్పిటల్స్ కవర్ చేస్తామని చెప్తూ ఉంటాయి. సో మనకి అన్నీ అవసరం లేదండి. ఒక 4 పాయింట్స్ చూసుకోవాలి. మీ ఇంటి చుట్టుపక్కల పెద్ద హాస్పిటల్స్, మీ వర్క్ ప్లేస్లో, బిజినెస్ ప్లేస్లో ఏదైనా పెద్ద హాస్పిటల్స్, మీ పేరెంట్స్ చుట్టుపక్కల పెద్ద హాస్పిటల్స్, మీ ఇన్లాస్ చుట్టుపక్కల ఏదైనా పెద్ద హాస్పిటల్స్, ఇవన్నీ కవరేజ్ ఉంటున్నాయా లేదా మన ఇన్సూరెన్స్ పాలసీలో అనేది చూసుకుంటే చాలు. మిగతావి ఏం పట్టించుకోవాల్సిన పని లేదు. లాస్ట్ అండ్ ఇంపార్టెంట్ ఫీచర్ వచ్చేసి పోర్టబిలిటీ. ఏంటి పోర్టబిలిటీ అంటే, ఇందాక నేను చెప్పిన ఫీచర్స్ అన్నిట్లో కూడా ఈ ఇన్సూరెన్స్ పాలసీస్ వాటికి లాస్ వస్తే ఒక్కొక్క ఫీచర్ తీసేస్తూ ఉంటాయి అన్నమాట. సో అవి ఎప్పుడు కూడా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. సపోజ్ 4 ఏళ్ల క్రితం మీరు ఒక హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నాక ఏదో ఒక రీజన్ వల్ల మీకు అది నచ్చలేదు అనుకుందాం. సో మీకు హెల్త్ ఇన్సూరెన్స్ని ఇంకొక పాలసీకి షిఫ్ట్ చేసేదే పోర్టబిలిటీ. అయితే ఈ పోర్టబిలిటీ యొక్క అడ్వాంటేజ్ ఏంటి అంటే, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ప్రతి ఇన్సూరెన్స్ పాలసీకి 2-3 సంవత్సరాల వెయిటింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. ఈ పోర్టబిలిటీ ఫీచర్ వల్ల నెక్స్ట్ కొత్తగా ఇన్సూరెన్స్ పాలసీకి షిఫ్ట్ అయినప్పుడు ఆ వెయిటింగ్ పీరియడ్ అనేది లేకుండా డే వన్ నుంచే మీకు అన్ని బెనిఫిట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. So it's an important feature అండి పోర్టబిలిటీ. అయితే ఇది జనరల్గా అన్ని ప్రైవేట్, చాలా వరకు ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీస్లో ఉంటాయి. బట్ కంపెనీ ఇచ్చే హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీస్లో ఉంటుందో లేదో ఒకసారి మీరు చెక్ చేసుకోవాలన్నమాట. ఇంకొకటి చివరిగా నేను చెప్పేది ఏంటంటే, చాలామంది చేసే కామన్ మిస్టేక్ 4-5 సంవత్సరాలు హెల్త్ ఇన్సూరెన్స్ కట్టేసి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేవు అనేసి ఆపేస్తూ ఉంటారండి. అలా ఎప్పుడూ చేయకూడదు. ఎందుకంటే మీరు తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేసినప్పుడు ఈ ఇందాక చెప్పుకున్న వెయిటింగ్ పీరియడ్ మళ్ళీ వెయిట్ చేయాల్సి వస్తుంది. సో హెల్త్ ఇష్యూస్ అనేది ఎమర్జెన్సీ, మనకి చెప్పి రావన్నమాట. సో ఆల్వేస్ ప్రొటెక్షన్ అనేది ఉండాలి. అండ్ ఒక జాబ్లో మీరు పనిచేస్తే ఎంప్లాయీగా మీకు కంపెనీ ఇచ్చే హెల్త్ ఇన్సూరెన్స్ కాకుండా మీకు ఎంతో కొంత సమ్ ఇన్సూర్డ్ ఇచ్చే ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే మంచిది. ఎందుకంటే జాబ్ అనేది ఎప్పుడు కూడా పర్మనెంట్ ఉండదు, ఎస్పెషల్లీ ప్రైవేట్ వాళ్ళలో. ఆ జాబ్ చేంజ్ చేసే ఒక ట్రాన్సిషన్ పీరియడ్లో 2-3 మంత్స్లో మీకు ఏమన్నా హెల్త్ ఇష్యూ వచ్చిందంటే మళ్ళీ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కవరేజ్ అనేది ఉండదన్నమాట. సో ఎప్పుడు కూడా బ్యాకప్గా ఒక చిన్నదో పెద్దదో ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటే మంచిదన్నమాట. సో ఇదండి ఈ 14 పాయింట్స్ హెల్త్ ఇన్సూరెన్స్ మీద మీరు అనలైజ్ చేసుకుని ఒక మంచి హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అనేది ఎన్నుకోండి.